రాజా ఒంగోలు బుల్స్.
ఇంకోటి సింహారాజా ఒంగోలు బుల్స్ కొట్టని వస్తుంది.
ఏపీ ఒంగోలు బుల్స్.
ఏపీ ఒంగోలు బుల్స్ రెండు యూట్యూబ్ వస్తున్నాయి. సింహారాజా ఒంగోలు బుల్స్, ఏపీ ఒంగోలు బుల్స్. కోటమార వేణుగోపాలు కోటకాడికి రెడీగా ఉండు అమ్మ. కాడి అయిపోయే లోపల నువ్వు కూడా రెడీగా ఉండు. మూడో కాడి కూడా అలాగని రెడీ అంటే విను. రెడీ, వెరీ గుడ్. పెద్ద రెడీగా ఉన్నారు. తెలంగాణ ఆంధ్ర కంబైన్డ్ కాడే మొట్టమొదటి జత కురుక్షేత్ర సంగ్రామము గొక్కారం. తర్వాత గడి కూడా గ్యాప్ లేకుండా, ఎందుకంటే ఒక కాడి మొదటి లేట్ అయింది, తర్వాత కూడా ఫాస్ట్ ఉండాలి.
ఇది తమ్నేల్ పెట్టండి. ఆడ రాగుంది నాది యూట్యూబ్ సింబల్ వస్తుంది.
మొట్టమొదటి జతకు ఓపెనింగ్ సెరమనీ సాంప్రదాయబద్ధమైన పూజా కార్యక్రమము. రెండవ కాడి నుంచి అవకాశము లేదండి.
చంద్రశేఖర్ రెడ్డి యువకుడు, ఉత్సాహవంతుడు. మొదటి జతకు ప్రారంభోత్సవ కార్యక్రమంలో చప్పట్లు కొట్టరా? ఎటువంటి మంచి పోటీ, గట్టిగా చప్పట్లు, కరతాళ ధ్వనులు. మంచి యువకుడు, కార్యక్రమానికి సహకరించే వ్యక్తి. యూట్యూబ్లో పోతుంది, త్రూఅవుట్ వరల్డ్ వైడ్, అమెరికా గిమెరికా మొత్తం పోతుంది.
AP Ongole bulls. AP Ongole bulls. Ongole bulls.
కోర్టులో బల ప్రదర్శన చేస్తున్నటువంటి వృషభరాజులు బీరం సుబ్రహ్మణ్యేశ్వరరెడ్డి, సుబ్బరాయని కొత్తూరు లెఫ్ట్, రైట్ ఆంజనేయులు గౌడ్, చింతరేవుల, తెలంగాణ. మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని కేవలము 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. రసవత్తరమైన పోరాటమే. ఆ! తాతగారు సిద్ధంగా రావాలి, ఆలస్యం చేయరాదు ప్లీజ్. రెండు చేతులు కొట్టాకు. నియమం ఒక చేతనే కొట్టాలి, రూల్స్ అంగీకరించబడవు ప్లీజ్. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 14 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. బీరం బుల్స్ కంబైన్ ఆంజనేయులు గౌడ్, చింతరేవుల, తెలంగాణ. మూడవ రౌండ్. ఆహా.
మూడవ రౌండ్ పూర్తయినది. 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాలలో పూర్తి చేసుకున్నారు. మొట్టమొదటిసారి కంబైండ్ అనమాట సెరగెద్దు. మామూలుగా అడ్జస్ట్మెంట్ అనేది కూడా కొత్తగా ఉంటుంది, కత్తిమిని సాములాగా ఉంటుంది. నాలుగవ రౌండ్ పూర్తయినది. 1200 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. బీరం బుల్స్ కంబైన్ ఆంజనేయ గౌడ్ చింతరేవుల. కార్యక్రమ నిర్వాహకులకు, కమిటీ ఆర్గనైజర్స్, అన్నదాతలు, గ్రామ ప్రజలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. చాలా ఏళ్ల నుండి కూడా కార్యక్రమాన్ని సజావుగా నిర్వహిస్తున్నటువంటి గ్రామము గోకవరం. ఐదవ రౌండ్ పూర్తయినది. 1500 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 32 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. ఆహా! ఆహా! హా!
ఏం లేవులే, వీళ్ళకు నీళ్ళు అంటే నీళ్ళు అంచులు కావాలట.
తర్వాత ఒకటి రావాలి.
చేస్తారా? నీళ్ళ ప్యాకెట్ ఇస్తే చెప్పు, ఫోన్ చేయి.
అన్నా, రెండో కాడికి.
ఫేస్బుక్ సుబ్రహ్మణ్యేశ్వర నీకెందుకు?
ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేశారు. ఈ విభాగానికి ప్రతి జతకు సమయము 15 నిమిషములుగా నిర్ణయించబడింది అఖిల భారత స్థాయి నిబంధనల మేరకు. గోకవరం ఏడవ రౌండ్ వెళ్తున్నారు. పోతూనే ఉన్నాయి, ఎక్కడ గ్యాప్ లేకుండా కింది మీదికి. లాస్ట్ మన రాడ్డు మార్చేదే ఉంది.
ఏడవ రౌండ్ పూర్తయినది. 2100 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేశారు. అరే నువ్వు నిన్న ఐలో పైల. చాలా రేట్లు ఉన్నాయి వెనక మొగాన కూడా.
లొంగిపోతే నాకు మేడం అప్పుడు కొడతారు. తగ్గిపోయింది మేడం గారికి నువ్వు కొట్టలే కరెక్ట్ కొట్టారు. కన్నడారు కొడతారు కూడా. పోటీలో కొట్టాల్సి మర్చిపోయినారు తప్పదు. నీకేం కాదు కానీ కొట్టాల్సి
ఎనిమిదవ రౌండ్ పూర్తయినది. 2000 అడుగుల 5 నిమిషాల 5 సెకండ్. లెఫ్ట్ పక్కది తెలంగాణది. తొమ్మిదవ రౌండ్ పూర్తయిన అడుగుల దూరాన్ని 6 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు.
అన్నా అన్నా
ఆహా. ఇది లెఫ్ట్ది సుబ్బరాయన కొత్తూరుది అనమాట. రైట్ సైడ్ కుడి పక్కది తెలంగాణది చింతరేవులది.
మేడం వాళ్ళు
10వ రౌండ్ పూర్తయినది. 3000 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేశాయి. ఇప్పటికీ ఈ ఎద్దుల పర్ఫార్మెన్స్ గమనిస్తే హాఫ్ టైం పూర్తయింది. 10 రౌండ్లు వేసినాయి. 15 నిమిషాలలో ఆ లెక్కన 19 నుంచి 20 వరకు రావాలి వీటి స్కోరు. చూద్దాం ఏమైతుందో మరి లాస్ట్ కు. 15 నిమిషాలే మామూలుగా పాల కర్రబంట కొడలకు. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 25 సెకండ్ల గ్రామము. వెనకబడి రేగుతుంది గోకారం. 12వ రౌండ్ పూర్తయినది. 3600 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేశారు. బీరం బుల్స్
అయితే
చింతరేవుల ఆంజనేయ గౌడ, ఆంధ్ర కంబైండ్ తెలంగాణ.
మీ లైవ్ 09.
వెళ్ళే రౌండ్ 13వ రౌండ్ మిత్రమా, రసవత్తర పోరాటమే. మీకు సమయము 5 నిమిషాలు మాత్రమే. రెండవ గాడి నియమానుసారము పొట్ట దగ్గరికి రావాలి. అలాగే 13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేశారు. తర్వాత కాడి ఉండమాను వేణుగోపాలు. 4 నిమిషాలు మాత్రమే సమయము. 14వ రౌండ్ పూర్తయినది. 4200 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 9 సెకండ్లు పూర్తి చేశారు. 15వ రౌండ్ వెళ్తున్నారు. ఎక్సలెంట్. క్రికెట్ పరిభాషలో చెప్పాలంటే ఫస్ట్ బ్యాటింగ్ చేసినోడు రన్స్ వచ్చింది. ఇవి కూడా స్కోర్ చేసేయండి, తర్వాత వచ్చే వాళ్ళకు ప్రెజర్. మొత్తమైన పోరాటం అయితే మాత్రము బిట్టడగకుండా దూరుతున్నాయి. లాస్ట్ అనేటివి కూడా మందమైనవి ఉన్నాయి. నిమిషాలు మాత్రమే. మలయాకర్ర రెడీ ఉంది. మలయాకర్ర 15 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. 16వ రౌండ్ వెళ్తున్నాయి వృషభ రాజుల్లో. రసవత్తర బల భారత సంగ్రామమే. పడి పడి ఎవరైనా బండేస్తే లేకపోతే పర్వాలా. మొదటి కుడి పక్క ఎద్దులు పైకేయడం. మాత్రమే. 16వ రౌండ్ 10 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. గౌరవనీయులు భీరం బుల్స్ కంబైన్డ్ చింతరేవుల. ఎక్సలెంట్. లెఫ్ట్ సైడ్ భోగమైన పోరాటం చేస్తూనే ఉంది. కర్రీ మీకు ఒక్క నిమిషం మాత్రమే. 17వ రౌండ్ 5100 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 10 సెకండ్లు చేశారు.
క్రూషియల్ అసలైన
అరగ సుఖం వచ్చే దాని పశానికి.
ఎక్సలెంట్. వాటి తొలకం వరకు బాగానే తొలే. రైట్. చింతరేవుల కాల వ్యవధిలో 17 8 అడుగుల దూరాన్ని లాగడం జరిగింది. 200 చక్కని పోరాటాన్ని ప్రదర్శించాయి. మరొకసారి లెఫ్ట్ the Subbarayani Kotturu, కుడి పక్కది అంటే ఎడమ పక్కది సుబ్బరాయని కొత్తూరుది, కుడి పక్కది రైట్ సైడ్ the Chintarevula గ్రామం, గద్వాల దగ్గర చింతరేవుల, ధరూరు మండలం. వాటి శక్తి మేరకు చక్కని పోరాటాన్ని ప్రదర్శించాయి. టోటల్ స్కోర్ ఓకేనా? కార్యక్రమానికి రెండవ జత ఆలస్యం చేయకూడదు. మొదట మేము కింది మీదకే చెప్పడం జరిగింది, పాడైపోతేనే కాడి రావ లెక్కెమ్మడి అనేది. బండలాగుడు పోటీలకు గాను మొదటి బహుమతి 30,000 రూపాయలు ఇచ్చిన గౌరవనీయులైనటువంటి